మూడు కోట్లు విలువ చేసే నాలుగు భవనాలను నిర్మించి, అక్రమ ఆస్తులు కూడగట్టి, అది చాలదన్నట్లుగా, పేదల భూములు ఆక్రమించి, ఆన్లైన్లో నమోదు చేసుకొన్న వైసీపీ నాయకులు సయ్యద్ ఖాశీం, టీడీపీ నాయకులు పై నిందలు వేయడం సరైన పద్దతి కాదని మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ మొఘల్ మస్తాన్ వలీ ఆరోపించారు. ఈరోజు కురిచేడులోని పాత పోలీస్ స్టేషన్ సెంటర్లో పట్టణ టీడీపీ అధ్యక్షులు మర్రి సుబ్బారావు ఆధ్వర్యంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పదవ నెంబర్ రేషన్ షాపులో రేషన్లో వ్యత్యాసం ఉందని, రెవెన్యూ, ఎన్ ఫోర్స్ మెంట్ అదికారులు తనిఖీలు చేస్తే టీడీపీ నాయకులు పట్టించారని ఆరోపించడం వైసీపీ నాయకులకు సరైన పద్దతి కాదని విమర్శించారు. అలాగే పేదల భూములను అక్రమంగా అన్ లైన్ చేసుకున్న దానిపై అధికారులు వెంటనే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
పన్నెండేళ్ల కిందట క్రాంతి వెంకటేశ్వర ఉంది, అది ఆ నుంచి కాశీ మూడబెక్కిండ్రు పన్నెండేళ్ల కిందట. ఇప్పుడు ఆ పన్నెండేళ్ల కింద వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళకు కుంటెమ్మాయన ఉందని చెప్పి వాళ్ళు దౌర్జన్యం చేసి మళ్ళీ రెండో తాళం కూడా వేసిండ్రు. దానికి మళ్ళీ మా వాళ్ళు కూడా కుంటోళ్ళు ఉంటే టీడీపీలో కూడా కుంటోళ్ళు లేరా?
ఐదు లక్షల మీద బతుకుతుంది, కనీసం డీలర్ మీదనే బతుకుతుందని వచ్చారు వాళ్ళు. వాళ్లకు దాదాపు మూడు కోట్లు ఆస్తుంది.
నాలుగు మిద్దెలు, ఇరవై ఎకరాల పొలము.
నాలుగు మిద్దెలు కట్టారు ఈ మధ్య. ఆ పొలాలు ఆక్రమించారు. ఇక్కడ కుర్చేడులో ముస్లిం పేద ముస్లిం దగ్గర ఉంటే రెండున్నర ఎకరం ఉంటే రెండు వందల ముప్పై ఒకటి అది ఈ మూడు ఇళ్ళు ఉన్నాయి చూడండి.
ఏ అరే సీరా,
ఇది కూడా ఇల్లు. ఇదో డాక్టర్ ఈ ఇళ్ళన్నీ వాళ్ళు ఈ మధ్య డీలర్షిప్ మీద సంపాదించిన పది సంవత్సరాలు.
పేదోళ్ళు అయితే ఆ ఇల్లు ఎందుకుంటాయి?
ఈ పేద ఈ పేదోడికి ఇల్లు ఉంటాయా? ఇంతకుముందు వాళ్ళకు ఉంది పెంకుటిల్లు, చిన్న పెంకుటిల్లు.
పెంకుటిల్లు
అలాంటిది పోయి ఇప్పుడు మూడు మూడు పెద్ద మిద్దెలు కట్టారు, మేడలు కట్టారు.
నాలుగు నాలుగు.
అందులో వాళ్ళకి నెలకు వాళ్ళ మదర్కి ఫోర్ నాలుగు సంవత్సరాలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది.
వాళ్ళ అమ్మకి పెన్షన్, అమ్మకి
ఏమండి, నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఆమెకు ఆరు వేలు పెన్షన్ వస్తుంది. అమ్మాయి అమ్మ అమ్మాయికి పోతే డీలర్షిప్ మీద పెన్షన్ కమిషన్ వస్తుంది. ఇలాంటివన్నీ సంపాదించుకుంటూ వాళ్ళకి మనుషులు కానరాక వాళ్ళు ఇష్టం వచ్చి మాట్లాడి నిన్న మేము అటు పోతే తెలుగుదేశం గుండాలు వచ్చి మా మీద దౌర్జన్యం చేశారు. పేపర్ స్టేట్మెంట్ రాశారు వాళ్ళు, ఇచ్చారు స్టేట్మెంట్. మాకేమనంటే బియ్యం తీసిపోయి వాళ్ళు బియ్యం వాళ్ళు రవాణా చేస్తుంటే, దొంగ రవాణా చేస్తుంటే మేము పోయి ఖండించా పట్టుకున్నాం మేము దాన్ని. అదే అట్లా కాకుండా వాళ్ళు మా మీద అధికారులు అధికారులు మాకు సాయం చేస్తున్నారని మేము టీడీపీ నాయకులు అని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు.
పండించుకొని ఆఫీసర్కి అప్ప ఆఫీసర్కి అప్పు చెప్పామని చెప్పు.
వాళ్ళు మూడు దాకా ఐదు సంవత్సరాలు కాంగ్రెస్లో ఉండి వైసీపీలో ఉండి చేయరని దూరం అసలు కుమార్ గడ్డిలో చేశారు. ఆఖరికి ఏది దిక్కులేని వాడికి ఆడ ఇల్లు ఇచ్చారు. ఆ దిక్కులో నేను రాపించుకొని ఇంటి ఇండ్లు కూడా లేదని ఆడ వాళ్ళకు ఎన్ని జగనన్న కాలనీలో ఇల్లు కట్టించుకుంటున్నారు వాళ్ళు.
ఏ ఎందుకు పని?
ఈ నాలుగు ఇళ్ళు ఉన్నాయి చాలక మళ్ళీ ఐదో ఇల్లు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఏది మీరు న్యాయంగా చూడండి.
జగనన్న కాలనీలో ఒకటి ఉంది.
సెంట్లు అయితే ఇరవై ఏడు సెంట్లు ఆక్రమించారు. పట్టాభిరామయ్య కుంటతో పాటు నా భూమి కూడా ఆక్రమించి నాలుగేళ్ల నుంచి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా, ఆర్డీఓ కలెక్టర్ గారికి గారు పెట్టినా ఏది స్పందించట్లేదు.
జాఫర్ గారి కుమార్తె
ఈ పేరు మీద మల్లాయపాలెం ఇలాకాలో రెండు ఎకరాల పద ఇరవై ఆరు సెంట్లని సయ్యద్ కాసిం అనే అతను ఐదు సంవత్సరాల క్రితం దొంగ పాస్బుక్ చేసుకొని వైసీపీకి చెందిన సయ్యద్ కాసిం అతను ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓని పట్టుకొని అప్పుడు ఉన్న గవర్నమెంట్ ఎమ్మెల్యే వాళ్ళ ద్వారా రెండు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు పట్టాదారు పాస్బుక్ తీసుకొని బ్యాంకులో లోన్ పెట్టుకుంటూ మేము ఎన్నిసార్లు అడిగినా కానీ మాది మాకు ఏమని చెప్తే మమ్మల్ని దౌర్జన్యంగా మిమ్మల్ని ఇది చేస్తాం ఇది చేస్తామంటుండ్రు. వీళ్ళు మా దగ్గరకు వచ్చారు. అందుకని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి వీళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
షాప్ నెంబర్ పది రేషన్ షాప్ మీద విజిలెన్స్ రెవెన్యూ సిబ్బంది దాడులు చేసి అక్రమంగా తరలిస్తుంటే పది ఇరవై బస్తాలను పట్టుకోవడం జరిగింది. దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద అపనింద వేయటం చాలా బాధాకరం. మేము దాన్ని ఖండిస్తున్నాం. అదే విధంగా ఆ షాపుకు తాళం వేస్తే, ఆ ఆర్ఐ తహసీల్దార్ వచ్చి తాళం వేస్తే ఆ తాళాన్ని మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళా ఇతను డీలర్ ఫజలుద్దీన్ అనే ఆవిడ పేరు మీద ఉంది, ఆవిడ తాళం వేయటం, అతని బ్రదర్ కాసిం, వీళ్ళకి గతంలో వీళ్ళకి మూడు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. గట్టిగా.
మేము ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే నమ్ముకొని ఉన్నాము. కానీ మా తల్లిదండ్రులు లేరు. మేము హ్యాండిక్యాప్డ్ కాబట్టి మాకు ఏదైనా జీవనోపాధి కలిగిస్తారని నమ్ముతున్నాము.